ఓం నమో నారాయణాయ. మనం సిద్ధయోగులు అనే సిరీస్ చేసుకుంటున్నాం కదా, దాంట్లో ఇప్పుడు స్త్రీలు ఆరోగ్యం కోసం సిద్ధయోగులు మనకి ఏం అందించారు అని తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. ఈ ఔషధాలు ఏంటి, ఆ స్త్రీలకి ఎలా ఉపయోగపడుతుంది ఈ సిద్ధ వైద్యం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీల కోసం సిద్ధయోగులు చెప్పిన ఔషధ చిట్కాలు అన్నమాట ఇవి. సిద్ధయోగులు మానవ జాతి క్షేమం కోసం సిద్ధ వైద్యాన్ని రూపొందించారు. ప్రతి సిద్ధుడు కొన్ని ప్రత్యేకమైన ఔషధ చిట్కాలను మానవులకు అందించారు. కొందరు సిద్ధులు స్త్రీలకు ఉపయోగించే కొన్ని చిట్కాలను చెప్పటం జరిగింది. వాటిని కొన్నిటి మీకోసం అందజేస్తున్నాము. నూట ఎనిమిది నలభై ఎనిమిది మిల్లీ లీటర్లు పాలకి ఒక రెబ్బ కుంకుమ పువ్వును కలిపి తక్కువ వేడి చేసి వేడి మీద మరిగించాలి. అంటే లోలో పెట్టి పాలని మరిగించాలి. ఆ తరువాత ఆ పాలలో ఒక చెంచాడు తేనె కలిపి ఆపై ఆ పాలను త్రాగాలి. ఇలా నలభై ఎనిమిది రోజుల పాటు చేసినట్లయితే శరీర ఛాయ ఆకర్షణీయంగా మారుతుంది. పులిప్పాణి సిద్ధర్ పేర్కొన్నారన్నమాట. ఇది చెప్పింది పులిప్పాణి సిద్ధర్ అనే ఆయన చెప్పారు. ఇంకొకటి, వీటివి పేర్లు నాకు తెలియదు కానీ ఇంకొకటి చదువుతాను వినండి. టేకు, అతిమధురం, తోక మిరియాలు అనే మూడు పదార్థాలను కలిపి మొ మెత్తగా నూరి ఆపై ఆ పదార్థాన్ని బాలింతలు బాలింతలకు తన వక్షోజాలకు పూసుకున్నట్లయితే ఆమెలో చనుబాలు సమృద్ధిగా తయారవుతాయని అగస్త్య మహర్షి, మనకి సిద్ధయోగుల్లో అగస్త్య మహర్షి ఎంతో ముఖ్యమైన వాళ్ళు, ఆయన చెప్పారట. ఇంకొకటి మనందరికీ తెలిసిందే ఏంటంటే నాలుగు ఔన్సులు నీళ్ళు అంటే ఫోర్ పార్ట్స్ ఆఫ్ వాటర్, ఒక్క ఔన్సు తేనె అంటే that is one part of water.
తేనె, sorry one part of honey. ఈ రెండు ఫార్టీ డేస్ కంటిన్యూస్గా, నలభై రోజుల పాటు కంటిన్యూస్గా తీసుకుంటే ఊబకాయం అంటే ఒబిసిటీ తగ్గుతుంది. ఇది చెప్పింది ఎవరో తెలుసా? భోగర్ అనే సిద్ధయోగి చెప్పారనమాట మనకి. మిగిలినవి వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.